నాయుడు గారు చెప్పారు ఒక ఆవు కూడా చచ్చిపోలేదు. దో మీ ఫామ్ మేనేజర్ చెప్తున్నాడు మీ పాలనలో నూట డెబ్బై ఆవులు చచ్చిపోయినాయని. నూట డెబ్బై కాదు, గత మూడు నెలల్లో ఇంకా ఎక్కువ చచ్చిపోయినాయి అన్నదే నా మాట. నేను దానికి ఇంకా స్టికాన్ అయి ఉన్నా. అసలు నాకు అర్థం కాల, దీన్ని నిరూపణకు రావాల్సినటువంటి వాళ్ళు రాకుండా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరో ముగ్గురో నలుగురో శాసనసభ్యులు వీళ్ళేం నిర్ణయిస్తారయ్యా? వీళ్లకు గోశాలకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉంది? ఊరికే నన్ను నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని తిట్టడానికి తప్ప మళ్ళా వాళ్ళు బీరాలు పలకటం, గోవులకు జరిగినటువంటి నష్టం. ఇంకా నేను చెప్పాలంటే ఈ పది నెలల కాలంలో మీ పాలనలో అనేక ఆచారాలకు భిన్నంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరిగినాయి, హింసాత్మక సంఘటనలు జరిగినాయి. ఐదు రోజుల ముందు శివ అనేటువంటి ఒక జీపు డ్రైవర్ని కొండ మీద కొట్టుకొని తాగి హత్య చేసినారు. దాదాపు ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత జరిగినటువంటి హత్య మీ కాలంలో జరిగింది. దీనికి సమాధానం చెప్పాలి కదా మీరు. చెప్పులు వేసుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి మహాద్వారం వరకు వచ్చినారు, Biryani లు తిన్నారు, తాగి కొట్టుకుంటున్నారు, బెల్ట్ షాపు దొరికింది కొండ మీద. ఇక ఏ అపచారం జరగలా మీ దగ్గర? మా మీద ఎగిరి ఎగిరి పడి పడి పడిపోతున్నారు. మేమేదో చాలా నేరగ్రస్తులైనటువంటి వ్యక్తులుగా దీనికి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా? సరే, ఈ ఫార్మర్ అతను ఎవరు హరినాథ్ రెడ్డి ఈ రకమైనటువంటి అకృత్యాలన్నీ పాల్గొన్నాడు అని చెప్తున్నారు. అవునయ్యా, యువ